Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రేమ అనే అంశంపై 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, దేవుడు ప్రేమ స్వరూపి అని ఎవరు తన పత్రికలలో రాసెను? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి పేతురు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి యాకోబు. ఆన్సర్ ఆప్షన్ ఏ యోహాను. సెకండ్ క్వశ్చన్, ఎటువంటి ప్రేమతో దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు? ఆప్షన్ ఏ విడువని ప్రేమతో, ఆప్షన్ బి మరువని ప్రేమతో, ఆప్షన్ సి శాశ్వతమైన ప్రేమతో, ఆప్షన్ డి చిరకాలముండు ప్రేమతో. ఆన్సర్ ఆప్షన్ సి శాశ్వతమైన ప్రేమతో. థర్డ్ క్వశ్చన్, దేవుడు తన ప్రేమను మన మీద ఎలా ఎత్తెను? ఆప్షన్ ఏ తిన్నగా, ఆప్షన్ బి ధ్వజముగా, ఆప్షన్ సి ఎత్తుగా, ఆప్షన్ డి స్తంభముగా. ఆన్సర్ ఆప్షన్ బి ధ్వజముగా ఎత్తెను. ఫోర్త్ క్వశ్చన్, ప్రేమ వేటిని కప్పును? ఆప్షన్ ఏ కపటములను, ఆప్షన్ బి కలహములను, ఆప్షన్ సి దోషములను, ఆప్షన్ డి గర్వములను. ఆన్సర్ ఆప్షన్ సి దోషములను కప్పును. ఫిఫ్త్ క్వశ్చన్, ప్రేమ దేనిని మనస్సులో ఉంచుకొనదు? ఆప్షన్ ఏ ఉపకారమును, ఆప్షన్ బి సహాయమును, ఆప్షన్ సి ద్వేషమును, ఆప్షన్ డి అపకారమును. ఆన్సర్ ఆప్షన్ డి అపకారమును ఉంచుకొనదు. సిక్స్త్ క్వశ్చన్, ప్రేమ కలిగి ఉండుటకు ఏం చేయాలి? ఆప్షన్ ఏ ప్రయాసపడాలి, ఆప్షన్ బి కష్టపడాలి, ఆప్షన్ సి పరిగెత్తాలి, ఆప్షన్ డి ఆతురత పడాలి. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రయాసపడాలి. సెవెంత్ క్వశ్చన్, తన సహోదరుని ప్రేమింపవలెననున్నది దేవుని నుండి పొందిన ఏమయ్యున్నది? ఆప్షన్ ఏ కట్టడయ్యున్నది, ఆప్షన్ బి ఆజ్ఞ అయ్యున్నది, ఆప్షన్ సి నియమమయ్యున్నది, ఆప్షన్ డి ప్రకటనయ్యున్నది.
ఆన్సర్ ఆప్షన్ బి ఆజ్ఞ అయి ఉన్నది. ఎయిత్ క్వశ్చన్, ప్రేమను వృద్ధి చేయగోరువాడు వేటిని దాచిపెట్టును? ఆప్షన్ ఏ రహస్యములు, ఆప్షన్ బి జగడములు, ఆప్షన్ సి తప్పిదములు, ఆప్షన్ డి కలహములు. ఆన్సర్ ఆప్షన్ సి తప్పిదములను దాచిపెట్టును. నైన్త్ క్వశ్చన్, యేసు లోకములో ఉన్న తన వారిని ఎప్పటి వరకు ప్రేమించెను? ఆప్షన్ ఏ ఒక కాలము వరకు, ఆప్షన్ బి అర్ధకాలము వరకు, ఆప్షన్ సి కాలముల వరకు, ఆప్షన్ డి అంతము వరకు. ఆన్సర్ ఆప్షన్ డి అంతము వరకు ప్రేమించెను. 10th question, ప్రేమ దేని అంత బలమైనది? ఆప్షన్ ఏ మరణమంత బలమైనది, ఆప్షన్ బి పాతాళమంత బలమైనది, ఆప్షన్ సి సముద్రగాధమంత బలమైనది, ఆప్షన్ డి ఆకాశపు ఎత్తయంత బలమైనది. ఆన్సర్ ఆప్షన్ ఏ మరణమంత బలమైనది. 11th question, పరిశుద్ధులందరి మీద ప్రేమ కలిగిన సంఘము ఏది? ఆప్షన్ ఏ లవదోకియా సంఘము, ఆప్షన్ బి గలతీ సంఘము, ఆప్షన్ సి కొలోసీ సంఘము, ఆప్షన్ డి స్మర్గా సంఘము. ఆన్సర్ ఆప్షన్ సి కొలోసీ సంఘము. 12th question, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ నిలుచును. వీటిలో ప్రేమ ఏమైనది? ఆప్షన్ ఏ ఉన్నతమైనది, ఆప్షన్ బి గొప్పదైనది, ఆప్షన్ సి ఎత్తైనది, ఆప్షన్ డి శ్రేష్టమైనది. ఆన్సర్ ఆప్షన్ డి శ్రేష్టమైనది. 13th question, దేవుడు తన ప్రేమతో మన పాపములకు ఏమయ్యుండుటకు తన కుమారునిని పంపెను? ఆప్షన్ ఏ ప్రాయశ్చిత్తమయ్యుండుటకు, ఆప్షన్ బి కరుణాధారమయ్యుండుటకు, ఆప్షన్ సి కృపాధారమయ్యుండుటకు, ఆప్షన్ డి పశ్చాత్తాపమయ్యుండుటకు. ఆన్సర్ ఆప్షన్ ఏ ప్రాయశ్చిత్తమై ఉండుటకు. 14th question, దేవుని ప్రేమ మన ఎడల ఎటువంటిది? ఆప్షన్ ఏ మాయనిది, ఆప్షన్ బి ఆగాపే, ఆప్షన్ సి విడువనిది, ఆప్షన్ డి దాచనిది.
Answer option B agape. 15th question, agape అనగా ఏమి లేని ప్రేమ? ఆప్షన్ ఏ హద్దులు లేని ప్రేమ, ఆప్షన్ బి మితిలేని ప్రేమ, ఆప్షన్ సి షరతులు లేని ప్రేమ, ఆప్షన్ డి పైవన్నీయు. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీయు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు గనక ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ తెలిసినట్లయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.